కర్నూలు జిల్లా కౌతాళం మండలం పులిగట్టు ఆంజనేయ స్వామి పల్లకి మహోత్సవం రమణీయంగా సాగింది. కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలో శ్రీ స్వయంభు వెలసిన పులిగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం భక్తులకు విశ్వాసానికి ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా నిలుస్తుంది. పులిగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో తెల్లవారుజామున 4 గంటలకు సుప్రభాతం, 5 గంటలకు అభిషేకాలు, అర్చన కార్యక్రమాలు మొదలుగా నిర్వహించబడ్డాయి. గ్రామం చుట్టుపక్కల ప్రజలు స్వామివారి సన్నిధికి తండోపతండాలుగా వేల సంఖ్యలో చేరుకున్న స్వామివారిని దర్శించుకుని పునీతులైనారు. పులిగట్టు ఆంజనేయ స్వామిని కోరుకుంటే కొంగు బంగారం అవుతాడు, కొలిచిన వారికి కొండంత అండగా నిలుస్తాడని భక్తుల నమ్మకం. స్వామివారి పల్లకి మహోత్సవం గ్రామం వీధి గుండా శ్రీరామ జయరామ అయోధ్యరామ కోదండరామ సీతారామ అంటూ నామస్మరణంతో ఎరిగేరి గ్రామం అంతటా మార్మోగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ బృందం, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు అన్నింటి జరగడానికి ముఖ్య కారకులైనటువంటి మా గ్రామ పెద్ద why Suryanarayana Reddy గారు, అలాగే గ్రామ పెద్దలు, జై శ్రీరామ్ సేవా సమితి ఎల్లవేళలో సహాయ సహకారాలు అందిస్తుంటారు. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకున్నట్ల చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు వాళ్ళ ట్రాక్టర్లతో కాలువ నుంచి ఇబ్బంది లేకుండా నీళ్లు తీసుకొస్తుంటారు. భక్తులకి కొలిచే వారికి కొంగు బంగారం మగును. ఇది మహా పండగ. శివరాత్రి జాగరణ అక్కడ ఎక్కడైనా జరగవచ్చు, కానీ ఇక్కడ మా పూర్వం పెద్దల నుంచి ఇక్కడ 3 రోజుల పండుగ నిర్వహిస్తారు. ఈ రేపు 28వ తారీఖు శుక్రవారం అమావాస్య తెల్లవారుజామున స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పగటిపూటంతా భక్తులు దర్శించుకుంటారు. అదే రోజు సాయంత్రం పల్లకి ఉత్సవం జరుగును. దాదాపుగా ఇంచుమించు 15 నుంచి 17 గంటలు ఊరేగింపు జరుగుతుంది. దారి పొడవునా బ్యాండ్లతో, భజన కార్యక్రమాలతో, అలాగే 101 అవుట్లతో సంబరాన్ని అంగరంగ వైభవంగా చేసుకుంటారు. అలాగే శనివారం 1వ తారీఖు స్వామి వారికి 11 గంటలకి మహామంగళారతి చేసి స్వామివారి కృప అందరూ చేకూరుతారు. స్వామివారి పూజా కార్యక్రమం ముగుస్తుంది. జై శ్రీరామ్. నా పేరు పూజారి దాయప్ప.